ఫ్రెండ్స్, ఈరోజు మల్టీగ్రెయిన్ ఆట తయారు చేయటం కోసం గోధుమలు తీసుకొచ్చాము. గోధుమలు, సజ్జలు, బార్లీ, జొన్నలు, రాగులు వేసి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇవి 2 కేజీలు గోధుమలు అన్నమాట.
ఏం చేస్తున్నావు?
అదిగోండి మక్క కూడా వచ్చింది. ఇంకా మక్కతోనే చేపిద్దాం. అక్క మల్టీగ్రెయిన్ ఆట అక్క, రా అక్క చెయ్యి దా అక్క.
అందుకే పిలిచినా, అందుకే పిలిచినా. పని లేని పిల్లలు మహానుభావులు.
అక్క కాలు బాగాలేదక్క, పిండి అయిపోయింది, ఏం చేద్దాం?
అదొకటి.
నువ్వు రావట్లేదని నేనే చేసేస్తున్నా. ఇంకా ఎప్పుడు పిలిచాను? 6ంటికి పిలిచా. టైం ఎంత అయింది?
అంతే.
ఈ 2 కేజీలు అక్క,
7:30.
2 కేజీలు గోధుమ.
ఏంది ఇప్పుడు పట్టించుకుని ఎప్పుడే రొట్టె చేసుకోవాలా?
రొట్టె చేద్దామని. లేదక్క గోధుమ పిండి, అందుకే
గోధుమ పిండి అని బిగ్ బాస్కెట్లో కొట్టు, 5 నిమిషాలు ఇంటికి వస్తుంది.
అది వద్దు, మల్టీగ్రెయిన్ ఆట కావాలి.
మల్టీగ్రెయిన్ ఆటాన్ని కొట్టు.
వద్దు, ఇది మనం చేసుకుంటే మంచిదక్క.
ఇవన్నీ దాంతో ఒక డబ్బా ఇవన్నీ అయితే
2 కేజీలు అయ్యి అన్నయ్య. ఇగో ఈ సజ్జలు
బాగా చేసావా?
బాగా చేసినాయి, అన్ని బాగా చేసి కడిగి ఆరబోసింది అమ్మ. కడిగి ఆరబోసి కవర్లలో పెట్టింది. అన్ని కొలతలు చూపించి ఇక్కడ అక్క చూపించింది. చెప్పక్క మా ఫ్రెండ్స్కి.
సజ్జలు
రాగులు ఎక్కువ వేయచ్చా, తక్కువ వేయాలా?
కరెక్ట్గా వేయాలి. రాగులు ఏమైనా కరెక్ట్గా వేయాలి.
నీకు జొన్నలు అంటే 2 కేజీలు గోధుమలకి పావు కిలో వేయాలా?
అంతే సరిపోతాయి.
ఏ అయినా
ఏమైనా పావు కిలో సరిపోతాయి. ఇది కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, వేడి ఉండదు.
ఓకే.
జొన్నలు
జొన్నలు ఒక గుప్పిడి ఎక్కువ వేసావు.
నిన్ను బార్లీ ఎక్కువ రోజులు నిల్వ ఉండకూడదు అంటారుగా.
బార్లీ పావు వేయరాయి.
సరే కొంచెం వేస్తాను. నిజమే.
ఇవి ఎన్ని వేస్తారు?
ఏ కప్పు
శనగలు కూడా కప్పు.
ఓట్స్ ఒక కప్పు,
ఓట్స్
అన్ని కప్పు కప్పు పిల్ల.
2 కేజీలు గోధుమలకి అన్ని పావు కిలో పావు కిలో వేస్తుంది ఫ్రెండ్స్. అన్నీ వేసాం అక్క.
మంచిగా వరిగలు
ఇవి మిల్లెట్స్, మనకి ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు కదా.
మిల్లెట్స్ లేదు ఎవరెవరు
మీకు ఇష్టమైతే వేసుకోండి. ఇవి మిల్లెట్స్ కొంచెం ఒక పావు కిలో వేసింది.
మిల్లెట్స్. మళ్ళీ ఫ్లెక్సీ సీడ్స్ కూడా ఉంటాయి, అవి కూడా వేసుకోవచ్చు.
మొక్కజొన్న గింజలు లేవు నా దగ్గర.
మొక్కజొన్న గింజలు, సోయా కూడా వేస్తాను నేనైతే.
సోయా మొక్కజొన్న గింజలు లేవు, అవి వేయలేదు.
అలసందలు
ఇంకా ఏం లేవు అక్క, ఉన్న వరకు వేసేసాను. ఇప్పుడు ఈ లెక్కన ఎన్ని కేజీలు అయినట్టు? 3 అవుతాయా?
అన్నీ పావు కిలో పావు కిలో అంటే 3 అవుతుంది.
దీనిలో పోయాలా?
ఇలా చూపించు దగ్గర.
చూపించండి చూపించండి.
గోధుమలు ఎక్కువ ఉన్నాయి,
చూసి నువ్వేముంది చెప్పు.
గోధుమలు ఎక్కువ ఉన్నాయి.
చివరాఖరికి తేల్చింది ఎంతయ్యా అంటే గోధుమలు ఎక్కువ దండం అని చూడు, దండవంత ప్రణామం. నేను లేని 4 రోజులు ఏం చేసావు?
ఏం చేయలేదక్క. ఇప్పుడు పట్టించుకొస్తే మా రాజేంద్ర రొట్టె చేస్తుంది.
ఇద్దరా పిల్లలు
నువ్వే చెప్పాలి అక్కడ జనం ఎలా ఉన్నారు ఏంటి, కొంచెం పెద్దగా మాట్లాడవా?
విపరీతంగా ఉన్నారు,
జనం ఎంతమంది ఉన్నారు చెప్పవా?
బాగున్నారు జనం. అది రథసప్తమి రోజు కదా, జనం బాగున్నారు. అసలు కుంభమేళగా అసలు పెద్దదమ్మ మేళ. 144 ఏళ్ళకి ఒకసారి కదా వచ్చాయి.
కొంచెం పెద్దగా చెప్పవా? వినపడట్లే, నాకే వినపడట్లేదు.
వాడు నవ్వుతున్నాడు.
ఇప్పుడు మిల్లుకు పంపిస్తారా?
దోశట్లో పట్టి పోసుకో పోసామన్నట్టు
రాజేంద్ర తీసుకెళ్ళి పట్టించుకొస్తా. రొట్టె కూడా చేసి పెడతావా? పట్టించుకొస్తాడు, పిండి పట్టించుకొస్తాడు, రొట్టె చేసి.
వినపడుతుందా?
రొట్టె రొట్టె
వినపట్టల్లా
రొట్టె చపాతి.
అయ్యో అనకూడదు. మా ఇంట్లోనే నేను చేయను.
రాజేంద్రకి చపాతీలు పూరీలు రావక్క.
వాడే చేస్తాడు.
రే నీకొచ్చా?
నాకు
అదిగో రావంటక్క.
మల్టీగ్రెయిన్ జొన్న రొట్టెలు బయట దొరుకుతుంది, తెచ్చుకోండి.
అక్క ఇప్పుడు ఇది పట్టించుకుంటుంది ఎందుకక్క? రొట్టె అంటే నేర్పిలే ఊరికి అసలు ఎట్ట చేయాలి ఎట్ట కలపాలి నేర్పించావా?
చిన్నగా కూర్చొని పీట వేసుకుని రుద్దుకో కాలుకి.
అంటే వంట దాకా నడవాలి కదా, కాలు బాగాలేదు.
నేను నీకు అసలు అటు కుదరదు కానీ నువ్వు నడవు, 2 నెలలైనా నువ్వు నడవు కానీ నేను ఒక చెక్క చేపిస్తా. ఇంకా నువ్వు కూరగాయలు కట్ చేసుకోవటం, రొట్టెలు రుద్దుకోవటం, ఏరా రొట్టెలు రుద్దుకోవటం మాట్లాడరా.
అంటే వీల్ చైర్, ఆహా వీల్ చైర్ ఏమన్నా తయారు చేపిస్తావా ఏంది?
ఏం మోగతనం వచ్చిందా నీకు? మోగతనం వచ్చింది, అది మాటలేక వచ్చేది.
వీల్ చైర్ తయారు చేపిస్తానంటావు.
ఎంత లాభం?
అసలు ఏ ఫ్రెండ్వి నువ్వు?
నొప్పు ఏముంది? 30, 40 వేలు నా అకౌంట్లోకి.
వీల్ చైర్
5 నిమిషాల్లో వీల్ చైర్ చేయొచ్చు మనం.
అక్క 30-40 వేలు వేయమంటున్నావు, అదే కనుక 5,000 పెట్టుకుని వీల్ చైర్ వచ్చింది కదా ఇనపది.
5,000 ఎందుకు వచ్చింది? మనం ఇట్ట అంటే ఇట్ట పోయిందంట. అదెంతో 60 లక్షలు ఏమో ఉందంట.
మళ్ళీ
అది కూడా బాగుంటుంది డైరెక్ట్గా.
ఇంక అసలు అంటే నన్ను నడవద్దు అంటావు, ఇంకా నడవద్దు అంటావు నన్ను.
ఒక ఎకరం పొలం అమ్మా, నీకన్నా ఎక్కువ. కరెక్ట్ చెప్పారు కదా, ఎకరం పొలం ఉంది డైరెక్ట్గా మనం అది కొనుక్కుందాం. ఎక్కడ పోయినా గుళ్ళో పోయినా వెళ్ళొచ్చు.
కాదు ఇప్పుడు
అమ్మ పాప వీల్ చైర్లో వచ్చింది, జరగదు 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 చేస్తారు.
అంటే ఇంకా నడవద్దంటావు నన్ను, నువ్వు చెప్పేది.
మరి లేకపోతే ఎన్నాళ్ళు ప్రాక్టీస్ చేసినాడు, ఇసుక పడుతుంది నీ తోటి.
నెలే కాక ఇది రెండో నెల ఉండమన్న డాక్టరు.
కుదరదు, నడువు.
డాక్టర్ వద్దంటే నువ్వు నడవమంటే ఎట్ట నడుస్తారు?
చిన్నగా నడువు.
నువ్వు డాక్టర్వా ఆయన డాక్టరా?
నేను కూడా, నన్ను కూడా డాక్టరు 3 నెలలు వంగొద్దమ్మా, 3 నెలలు ప్రయాణాలు చేయొద్దమ్మా. నేను అదట్లా
నువ్వంటే స్టామినా.
పాయింటే కదా రాజేంద్ర.
ఆహా, నువ్వంటే స్టామినా ఉందక్క.
ఏ స్టామినా ఉన్నది అన్నది ఇంపార్టెంట్ కాదు, మన ప్రయత్నం మనం చేయాలి.
సర్లే, ఇప్పుడు రొట్టెలు చేసిస్తావా లేదా?
ఇంటికి పోతా.
చేసి నేర్పి అక్క మాకు. చేస్తావా చేయవా? ఇవన్నీ కాదు, ఇప్పటికిప్పుడు ఆ 10 నిమిషాల్లో పట్టించుకొస్తాడు.
చెప్పా పట్టించుకుంటే నాకు రావు మల్టీ గ్రెయిన్స్, మామూలు రొట్టెలు వచ్చు.
కొంచెం రొట్టెలు చేసి పెట్టు. నువ్వు వాడేది మల్టీగ్రెయిన్ ఆటానే నాకు తెలుసు.
ప్రయాగరాజ్ వెళ్ళొచ్చి వ్రతం పెట్టుకున్నా, ఏమన్నా తెలుసా, ఎవరికి రొట్టెలు చేయకూడదు.
తిని తిని ఇసుకొచ్చిందా?
అవును.
వాళ్ళ రొట్టెలు వేరు, మన రొట్టెలు వేరు కదా.
ఆ ఏముండిద్ది, పొగలు ఎట్ట ఇట్ట తిప్పేస్తారు.
మైదా కదక్క వాళ్ళది.
ఏ రొట్టెలో అది కాదమ్మా, పొగలో తిప్పుతారు అటు ఇటు, ఇసిరిట్టేస్తారు, దాని మీద కొద్దిగా మేగడ పూసిస్తారు అంతే.
ఈ మైదానా గోధుమ పిండేనా?
గోధుమ పిండి, గోధుమలు ఎక్కువ అంటారు.
గోధుమలు ఎక్కువ వాడతారా? కానీ ఆ వాతావరణానికి అయ్యే తినాలి.